రెండవది మనకు ఏముండకూడదు అని అంటే డిస్కరేజ్మెంట్ ఉండకూడదు. ఏముండకూడదు చెప్పండి? డిస్కరేజ్మెంట్ అంటే నిరుత్సాహం అనేది ఉండకూడదు. చదవండి బైబిల్లో, బైబిల్ ఉన్నటువంటి వారు బైబిల్ ఉన్నటువంటి వారు అది ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యం. మోషే యెహోషువను పిలిచి, ఇదిగో నిబ్బరమైన బుద్ధి కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా నీ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నేను నీవు వారితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నీకు తోడై ఉంటాడు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందుకుము, ఇశ్రాయేలుల ఎదుట అతనితో ఈ మాటలు చెబుతూ. రెండవది మనం వర్ధిల్లాలి అనంటే చూడండి, వర్ధిల్లే ఆ దిశగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు రెండవదిగా సాతానుగాడు వేసే మరొక అగ్నిబాణం ఏమిటి అని అంటే డిస్కరేజ్మెంట్, నిరుత్సాహం అనేది మన మీదికి తీసుకొని వస్తాడు. చూడండి, ఇప్పుడు చదువుకున్నటువంటి ఒక వాక్య భాగంలో మనం చూచినట్లయితే మోషే ఈ మాటలు ఎవరితో చెప్తున్నాడు? యెహోషువతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో యెహోషువా, ఇంకా ఇప్పటి నుండి ఇశ్రాయేలుల సర్వసమాజాన్ని కాల్బలాన్ని నడిపించాల్సింది ఎవరో తెలుసా? నేను కాదు, నీవే వారిని నడిపించాలి. దేవుడు నాతో చెప్పాడు ఏమిటి అనంటే, ఈ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి యొక్క కనాను దేశాన్ని నీవు కళ్ళతో చూస్తావు కానీ నీవు ఆ కనాను దేశములో నీవు ప్రవేశించలేవు. ఫలానా పర్వతం మీదకి నీవు ఎక్కి వచ్చిన తర్వాత అక్కడ నేను నిన్ను తీసుకుంటానన్నాడు ప్రభు నాతో. కాబట్టి ఈ సర్వ సమాజాన్ని నడిపించవలసినటువంటి బాధ్యత, ఈ సర్వ సమాజాన్ని నడిపించేందుకు దేవుడు ఎవరిని కోరుకున్నాడు అనంటే, ఇదిగో నిన్ను కోరుకున్నాడు యెహోషువా, నిన్ను కోరుకున్నాడు. నీవే ఈ యొక్క ముప్పై లక్షల మంది కాల్బలాన్ని నడిపించాలి అని చెప్పినప్పుడు ఈ యొక్క యెహోషువ జీవితములో ఒక నిరుత్సాహం అనేది ప్రారంభమైంది. నిరుత్సాహం అనేది ప్రారంభమైంది. ఎందుకంటే మోషే వంటి ప్రవక్త ఇంతవరకు పుట్టలేదు, రాబోయే దినాన పుట్టబోడు కూడా అని దేవుడు చెప్పాడు. ఇలాంటి ఈ యొక్క వ్యక్తి మాటనే ఇశ్రాయేలుల ప్రజలు వినకపోతే ఇంకా నా మాట ఏమాత్రం వింటారు? నేను వీరిని నడిపించగలుగుతానా? వీరిని నేను నడిపించలేను అని చెప్పి చూడండి దేవుని బిడ్డలారా, తనకు వచ్చినటువంటి ఆ ప్రతికూలమైనటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి నిరుత్సాహపడుతున్నటువంటి ఆ యొక్క సన్నివేశములో మోషే అంటున్నాడు, నిబ్బరము కలిగి నీవు ధైర్యంగా ఉండు, జడియొద్దు, విస్మయం అందుకుము. ఎందుకు అనంటే నీవు నీవు నీ ధైర్యాన్ని విడిచిపెట్టావా, నీవు నిరుత్సాహపడ్డావా, దాని ద్వారా నీవు లక్ష్యాన్ని ఛేదించలేవు, రాజుల ఎదుట నీవు నిలవబడలేవు, అధికారుల ఎదుట నీవు నిలవబడలేవు. కాబట్టి ఇదిగో నీవు విస్మయానికి చోటు ఇవ్వకుండా నిబ్బరమైన బుద్ధి కలిగి ధైర్యంగా ఉండు. మోషేకి తోడై ఉండునట్లు ఇదిగో నా దేవుడు నీకు కూడా తోడై ఉంటాడు అని మోషే ధైర్యపరుస్తున్నట్లు యెహోషువతో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, కొన్నిసార్లు మన బ్రతుకుల్లో కూడా కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు మనకేం కలుగుతుంది? నిరుత్సాహం అనేది కలుగుతుంది. ఇంత భక్తి ఇంత భక్తి నేను చేస్తుంటే నాకే ఎందుకు వచ్చింది ఈ శ్రమ? దేవుడు నన్ను ఎందుకు కాపాడలేకపోయాడు? దేవుడు ఎందుకు నాకు నా నుండి దీన్ని దూరం చేశాడు? ఎందుకు ఈ యొక్క నష్టాల్ని నేను అనుభవిస్తున్నాను అని చెప్పి కొన్నిసార్లు మన బ్రతుకుల్లో నిరుత్సాహం అనేది వస్తుంది. నిరుత్సాహం వచ్చినప్పుడు నిరుత్సాహపడితేమే ఇంకంతే, ఎక్కడేసిన కొంగలి అక్కడే. అట్లా కాకుండా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని, దేవుని బిడ్డలారా, నిరుత్సాహపడకుండా మనము ముందుకే స వెళ్ళామనుకోండి, గురి గురి వద్దకే మనం సాగి వెళ్ళామనుకోండి, నిశ్చయముగా ఎంతగా మనం వర్ధిల్లుతామో, దేవుడు మనల్ని ఎంతగా వర్ధిల్లింపజేస్తాడు అని అంటే, అల్పుల ఎదుట నీవు నిలబడ్డం కాదు కానీ గొప్ప వారి దగ్గర నీవు నిలవబడతావు. ఆమేన్. రాజుల ఎదుట, మంత్రుల ఎదుట మనం నిలవబడేంతగా మన దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే వర్ధిల్లింప చేస్తాడు. చూడండి, మనం నైపుణ్యతను సాధించి రాజుల ఎదుట నిలబడాలి అని అంటే బివేర్ ఆఫ్ డిస్ట్రక్షన్, రెండవది బివేర్ ఆఫ్ డిస్కరేజ్మెంట్. పరధ్యానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండవది పడకుండా ఉండునట్లు, నిరుత్సాహపడకుండా ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి. అప్పుడు మనము వర్ధిల్లుతాము. ఆమేన్, ఆమేన్. చూడండి.